Hi friends, మీరు చూస్తున్నది TVS Jupiter 2023 మోడల్ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ పైన ఎక్కడన్నా డ్యామేజెస్ ఉన్నా, స్క్రాచెస్ ఉన్నా మీకు వీడియోలో క్లారిటీగా అయితే కనిపిస్తాయి. సో వీడియో పూర్తిగా చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ పెడితే మీకు ఫాస్ట్ రిప్లై అనేది వస్తుంది. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వస్తే మీరు చూస్తున్నది TVS Jupiter basic version. ఈ వెహికల్ మోడల్ 2023, 2023లో కూడా అక్టోబర్లో అయితే వెహికల్ అనేది తీసుకున్నారు. వెహికల్ అనేది వెల్ మెయింటైన్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేయించుకుని చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నారు. సింగిల్ పర్సన్ అయితే యూజ్ చేసిన వెహికల్ ఇది. కిలోమీటర్స్ వచ్చి 21,000 కిలోమీటర్స్ అయితే యూజ్ అనేది చేశారు. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూసుకొని మెకానిక్స్ చూపించుకొని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇక లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ వచ్చి తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్ 150 బైపాస్ రోడ్ పక్కనే నా షాప్ అనేది ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చే ముందు కంపల్సరీ ఫోన్ చేసి మాత్రమే రావాలి. ఎందుకంటే లొకేషన్కి వచ్చేటప్పుడు మీరు చెప్పజేయకుండా వస్తే ఒక్కోసారి నేను అందుబాటులో ఉన్నాను. సో అందువల్ల మీరు లొకేషన్కి వచ్చేటప్పుడు కంపల్సరీ కాల్ చేసి మాత్రమే రండి, ఓకేనా? ఇక దూరంగా ఉండేవాళ్ళు మేము లొకేషన్ వరకు రాలేము, మాకు చాలా లాంగ్ అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇక వెహికల్ కాస్ట్ గురించి మాట్లాడుకుంటే 62,000 చెప్తున్నాను. 62,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ అనేది మన దగ్గర ఫిక్స్డ్ అనేది ఉండదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ తగ్గిస్తాము. అలాగే మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి vehicle condition and quality, model అవన్నీ చెక్ చేసుకుని బయట మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందో కూడా విచారించుకున్న తర్వాతే వెహికల్ అనేది కూడా మీరు తీసుకోవచ్చు. నేను ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను ఏ వెహికల్ పెట్టినా కూడా సేల్కి 100% క్వాలిటీ కండిషన్ ఉంటుంది. అలాగే లేటెస్ట్ మోడల్ వెహికల్సే ఉంటాయి. బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నేను సేల్కి తీసుకొస్తాను. కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా మిమ్మల్ని బయట విచారించుకొని కూడా తీసుకోమని చెప్తున్నాను. సో మనం ఏ వెహికల్ సేల్కి తీసుకొచ్చినా కూడా బయట మార్కెట్ ప్రైజెస్కే చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర. సో ఇప్పుడు ఈ వెహికల్ మోడల్ 2023 అక్టోబర్ 62,000 అయితే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు వీడియో టైటిల్లోనే మెన్షన్ చేస్తాను. ఒకవేళ కాల్ కలవలేదంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, వెంటనే అయితే మీకు రిప్లై అనేది వస్తుంది. సో ఇలాంటి కొత్త కొత్త వెహికల్స్ అన్ని నేను సేల్కి తీసుకొస్తుంటా. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కోసం, బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది రిఫర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.